క్లారిటీ ఉంది, మాట్లాడరు.
ఈరోజు సిపిఐ(ఎం-ఎల్) ప్రజాపంథా మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో బోధన్ పట్టణంలోని పోస్టాఫీస్ వద్ద కేంద్ర ప్రభుత్వ దిష్టి బొమ్మని దగ్ధం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం మోడీ ఎన్నికల కన్నా ముందు బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే మేము ధరలని అదుపులో పెట్టి ప్రజలకందరికీ అందుబాటులో ఉంచుతామని చెప్పారు, చెప్పడం జరిగింది. కానీ గెలిచిన తర్వాత విపరీతమైనటువంటి ధరల్ని పెంచుతూ ప్రజలపైన భారాన్ని మోపడం జరుగుతుంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు 2014లో బీజేపీ పార్టీ అధికారంలోకి రాకముందు ఆ రోజు ధరలు పెరిగితే ఆ రోజు గ్యాస్ సిలిండర్లని, పెట్రోల్ని తీసుకెళ్లి ఆ రోజు నిరసన తెలిపారు. బీజేపీ పార్టీ అంతా కలిసి ధరలు అధికంగా పెరుగుతున్నాయని చెప్పి నిరసన తెలిపారు. కానీ మరి ఈ రోజు అదే బీజేపీ పార్టీ విపరీతంగా ధరల్ని పెంచి ప్రజలపైన భారం మోపుతున్నది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. బడా కార్పొరేట్లకు బీజేపీ ప్రభుత్వం వాళ్ళ కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఆదాని, అంబానీలకు తదితరులకు పెట్టుబడిదారులకు 16,35,000 కోట్ల రూపాయలను వాళ్ళ పాత బకాయిలన్నింటినీ మాఫీ చేసింది. కానీ పేదల మీదేమో విపరీతమైనటువంటి భారం మోపుతున్నది. అందుకే ఇది పేదల ప్రభుత్వం కాదు, బడా కార్పొరేట్ల ప్రభుత్వం. అందుకే వెంటనే ఈ పెంచిన ధరల్ని పెంచకపోతే పెద్ద ఎత్తున దేశ ప్రజలందరూ కలిసి మోడీకి తగిన బుద్ధి చెప్తారని మేము హెచ్చరిస్తున్నాం.